శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గంలోని దగదర్తి మండలం పరిధిలోని చెన్నూరు గ్రామం నందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేర కూటమిగా ఏర్పడిన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం పరిపాలన 100 రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. దగదర్తి మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, దగదర్తి మండలం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ పమిడి రవికుమార్, చెన్నూరు గ్రామ ప్రజలు MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి ఆత్మీయ ఘన స్వాగతం పలికారు. ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఇంటింటా వెళ్లి ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం కరపత్రాన్ని పంపిణీ చేశారు. అనంతరం MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ, నేటి నుండి ఈ గ్రామం నాది, ఈ గ్రామంలోని ప్రజల సమస్యలు నావి. 24 గంటల్లో ఒక ఫోన్ కాల్ ద్వారా తమ యొక్క సమస్యలను తెలిపితే తక్షణమే స్పందించి సమస్యను పరిష్కరిస్తామని చెన్నూరు గ్రామ ప్రజలకు MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి హామీ ఇచ్చారు. పై కార్యక్రమంలో దగదర్తి మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, దగదర్తి మండలం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ పమిడి రవికుమార్, స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు, కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
దగదర్తి మండల పార్టీ అధ్యక్షులు హనుమంతరావు గారు, మండల ఇన్ఛార్జి తౌడు రవికుమార్ గారి నాయకత్వంలో ఈ రోజున దగదర్తి మండలంలో ఇంటింట ఇది మంచి ప్రభుత్వం, ఈ ప్రభుత్వం మంచిది, ఈ ప్రభుత్వాన్ని నడిపే రాజు మంచివాడు, రాజు నీడలో, ఈ ప్రభుత్వ నీడలో మన కష్టాలన్నీ తొలగిపోతున్నాయని చెప్పేందుకు ఈ రోజున మీ గ్రామానికి మేము ఇచ్చేయడం జరిగింది.
ఒకటి, రాజకీయాల్లో నేను మీ ప్రాంతానికి కొత్త అయినప్పటికీ, మీ ప్రాంతానికి నాకు ఎటువంటి అనుబంధం లేకపోయినప్పటికీ, ఒక్క పిలుపుతో మన నాయకుడైన చంద్రబాబు నాయుడు గారు నాకు టికెట్ ఇచ్చాడన్నటువంటి నమ్మకంతో జనసేన, బీజేపీ, తెలుగుదేశం నాయకులు అందరూ కూడా నన్ను హక్కును చేర్చుకున్నారు, నన్ను ఆదరించారు, మీ బిడ్డగా నన్ను ఆశీర్వదించారు. నాకు ఎనలేని మెజార్టీని తెచ్చే దాంట్లో ప్రతి ఒక్క కార్యకర్త కష్టపడ్డాడు. తను పోటీ చేస్తే ఎంత కష్టపడతారో అంతగా ఈ మండల వాసులు కష్టపడ్డారు. వాటి లిస్టుల్లో కట్టుకున్న ఇళ్లలో కూడా చేర్చి మీకు డబ్బులు ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటాను మీకు సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఎందుకంటే మనిషికి కావలసింది నీడ, తర్వాత గుడ్డ, మూడు తిండి, ఈ మూడు ఉండాలి. ఆల్రెడీ మీ ఇంట్లో మీరు తింటున్నారు, మీరు సంపాదించుకుంటున్నారు, అన్ని విధాలా మీరు జీవిస్తున్నారు. నా వంతు ప్రభుత్వంలో ఒక ఎమ్మెల్యేగా ఇక్కడున్న ప్రతి పేదవాడికి ఇల్లు కట్టించే బాధ్యత నేను తీసుకుంటా. ఈ మండలంలో ఎన్ని ఇళ్ళు వస్తే ప్రతి ఇంటికి 10,000 రూపాయలు నా సొంత డబ్బులు కూడా ఇస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇక నుంచి ఈ మండలం నాది, ఈ మండలం కావ్య కృష్ణారెడ్డిది. ఎందుకంటే ఇక్కడ పేదవాళ్ళు ఎక్కువ, బాధపడుతున్న వాళ్ళు ఎక్కువ, కష్టాలు పడుతున్నటువంటి వాళ్ళు ఎక్కువ. ఈ కష్టాల కడల్లో నష్టపోయే ప్రతి కార్యకర్తని కాపాడుకునే బాధ్యత నాది అని కూడా మీకు అందరూ కూడా తెలియజేస్తున్నా. 24 గంటలు, వారం రోజులు, 365 రోజులు కావ్య కృష్ణారెడ్డి మీ ఫోన్ కాల్ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. మీరు రాబల్లా ఫోన్ చేసినా మీకు స్పందిస్తా, ఈ మండలానికి ఎనలేని సేవ చేస్తానని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఈ రోజు ఈ మండలం ఆ కాంట్రాక్ట్ని మళ్ళా పిలిచి మీ పార్టీ నాకు అవసరం లేదు, ముందు నా ప్రజలకు రోడ్డు వేయాలని చెప్పి మొన్నటి రోజున మీ ఊరికి వచ్చి శంకుస్థాపన చేశాం. ఇంతటి తాగలేదు టెంకాయ కొడితే సంబరం కాదు. ఈ రోడ్డును అతి తొందరలోనే ఏపించి మీరు స్వేచ్ఛగా రోడ్డు మీద తిరిగేటట్టు చేస్తానని కూడా మీకు అందరూ కూడా తెలియజేస్తున్నా.